Hi friends, welcome to Vinay vlogs. ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో అయితే మనం రీసెంట్గా అయితే ఒక ట్రిప్కి అయితే వెళ్ళాము. అదేమిటి అంటే dwarka ట్రిప్కి. dwarka ట్రిప్కి అయితే మనం వెళ్ళాలి అనుకుంటే 4 డేస్లోనే ఎలా వెళ్ళేసి మళ్ళీ రావాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ వీడియోని మాత్రం చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకైతే ఖమ్మం నుంచి అయితే డైరెక్ట్గా అయితే dwarkaకి అయితే ట్రైన్స్ ఏమీ లేవు. మనకైతే మనకి dwarka వెళ్ళాలంటే ఓన్లీ మండే మాత్రమే వరంగల్ నుంచి అయితే మనకైతే ఒక ట్రైన్ ఉంది dwarkaకి, ఒక ఎక్స్ప్రెస్. రెండోది అయితే మనకి ఇంకో ట్రైన్ ఏది అంటే వరంగల్ నుంచి అయితే ఇంకో, అది కూడా ఓకానే ఎక్స్ప్రెస్ అది. సో ఈ రెండు ట్రైన్స్ ఉన్నాయి. అది సండే ఉన్నది ఒకటి, మండే ఉన్నది. మనకైతే వీకెండ్స్లో వెళ్ళాలి అంటే జాబ్ చేసే వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ వీకెండ్స్లో మాత్రం వెళ్ళాలి అనుకుంటే మాత్రం మనమైతే one and only one option మన ఖమ్మం నుంచి అయితే ఉన్నది ఒకటే. అది ఏంటిది అంటే నవజీవన్ ఎక్స్ప్రెస్. నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే మన ఖమ్మం నుంచి అయితే ఉన్నది. అది ఈవినింగ్ అయితే 6కి అయితే స్టార్ట్ అవుతుంది మన ఖమ్మంలో. ఇది చెన్నై నుంచి అయితే ఈ ట్రైన్ వస్తుంది అహ్మదాబాద్ వరకు. సో మనకైతే ఈవినింగ్ 6కి అలా నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసినాం అనుకోండి. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇది. సో ఇదైతే దీనికైతే చాలా హిస్టరీ కూడా ఉంది. ఇదైతే తమిళనాడుని మరియు అహ్మదాబాద్ గుజరాత్ని రెండు కలిపే ఒక ఏకైక ట్రైన్ మన Navjivan express, super fast express. ఈ ట్రైన్కి వచ్చేసేసి మనకి 615 రూపాయలు అయితే స్లీపర్ క్లాస్కి అయితే పడుతుంది. 615 రూపాయలు స్లీపర్ క్లాస్ బుక్ చేసుకుంటే మనకి డైరెక్ట్ అహ్మదాబాద్ వాటికి అయితే వెళ్తుంది. ఒకటి అహ్మదాబాద్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అంటే, అహ్మదాబాద్ వెళ్ళిన తర్వాత మనం అయితే ఫస్ట్గా అయితే బస్సెస్కి ప్రయారిటీ అయితే ఇవ్వండి. ఎందుకు అంటే మనకైతే 6:10కి అయితే ఒకటి వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. బట్ ఏంటంటే అవైతే బుక్ చేసుకుంటే మాత్రం బిస్కెట్ అయితే అవుతుంది. మనకైతే అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ వరకు అయితే బై ఆటో అయితే ఎక్కండి, 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఆటో ఎక్కేసేసి బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ స్టాండ్లో బస్సెస్ ఉంటాయి. ఈవినింగ్ 8కి అయితే మనకి బస్సెస్ అయితే అవైలబుల్ ఉంది ఒకటి. ఆ బస్ ఎక్కేసి అయితే మీరు dwarkaకి అయితే డైరెక్ట్గా చేరుకోవచ్చు. dwarkaకి ఆ బస్కి అయితే 350 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ 350 రూపీస్కి మనం ఆ బస్ ఎక్కేసి మనం అక్కడి నుంచి అయితే dwarkaకి అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళొచ్చు. అందులో అయితే మనకి స్లీపర్ కూడా ఉన్నది. స్లీపర్కి అయితే ఇంకొక 80 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే మాత్రం మనకి అప్గ్రేడ్ అయితే చేస్తాడు. నార్మల్ టికెట్ అయితే 350 రూపీస్. సో మనం అది తీసేసుకొని శుద్ధంగా పడుకొని అయితే ఎర్లీ మార్నింగ్ 6 కల్లా అయితే మనం dwarka అయితే చేరుకుంటాము. dwarka వెళ్ళిన తర్వాత అయితే మనం నియర్ టెంపుల్ ఏరియాస్లో మాత్రం రూమ్ తీసుకోండి. ఎందుకు అంటే తక్కువలో అయితే మనకు దొరుకుతున్నాయి. 800 రూపీస్కి ఏసీ రూమ్ అయితే దొరుకుతుంది. నేనైతే తీసుకున్నాను, గురుకృప హోటల్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే 1500 చెప్తున్నారు. బట్ ఏంటంటే మనకి బార్గెనింగ్ చేస్తే మాత్రం తక్కువకైతే వస్తున్నారు. 1000 రూపీస్కి 800కి అయితే వాళ్ళు ఇస్తున్నారు మనకి. మనం వెళ్ళినప్పుడు అయితే రష్ లేదు కాబట్టి మనకైతే 800 రూపీస్లో అయితే రూమ్ దొరికింది. సో ఆ రూమ్ తీసేసుకున్నాము. ఆ రూమ్ తీసుకున్న తర్వాత అయితే అక్కడ నుంచి అయితే మన టెంపుల్ కాడికి అయితే ఒక 200 మీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. ఆటోస్ ఎక్కాలి అనుకునే వాళ్ళు ఆటోస్ కూడా ఎక్కచ్చు. 20 రూపీస్ దాకా అయితే ఛార్జ్ చేస్తారు. మనం అయితే టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఏమేమి తిరగాలి అనేది అయితే ముఖ్యమైన పాయింట్. మనకైతే 2 జ్యోతిర్లింగాలు అయితే కవర్ చేసుకోవడానికి అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది. ఎందుకు అంటే రెండు ఏమేమిటి అంటే ఒకటి నాగేశ్వర జ్యోతిర్లింగ్, రెండు అయితే సోమనాథ్ జ్యోతిర్లింగ్. నాగేశ్వర జ్యోతిర్లింగ్ అయితే dwarka నుంచి అయితే 16 కిలోమీటర్స్ అయితే ఉన్నది. మనం అయితే బైక్ రెంట్కు తీసుకుని అక్కడ నుంచి అయితే నాగేశ్వర జ్యోతిర్లింగానికి అయితే బైక్లో అయితే వెళ్ళిపోవాలి. బైక్ ఎందుకు చెప్తున్నాను అంటే సింగిల్స్ వెళ్తే అండ్ డబుల్ వెళ్ళినా కూడా బైక్ అయితే చాలా సేఫ్టీగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. మనం ఆటో కానీ ఏమైనా బుక్ చేసుకుంటే మనం అన్ని చూడలేము, అన్ని తిరగలేము, అన్ని ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే వాళ్ళు అన్ని తీసుకుపోరు, కొన్ని తీసుకుపోతారు, కొన్ని స్కిప్ చేసేస్తారు. మనం వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అయితే ఫస్ట్ అయితే నాగేశ్వర జ్యోతిర్లింగానికి వెళ్ళాలి. నాగేశ్వర జ్యోతిర్లింగంకి వెళ్తుంటే మాత్రం ఆసమ్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఫీల్ అవుతారు. అందులో అక్కడ అన్ని నెమళ్ళు ఉన్నాయి, అడవి ప్రాంతం లాగా ఉన్నది, సూపర్ అంటే సూపర్ ఉన్నది. దాని తర్వాత అయితే అక్కడ నుంచి అయితే ఇండియాలోనే అతి పొడవైన కేబుల్ బ్రిడ్జ్ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకు అంటే ఇది dwarka నుండి ఓకాని కలిపే సముద్రం మీద అయితే ఈ కేబుల్ బ్రిడ్జ్ అయితే ఉంది. దాన్ని మాత్రం తప్పకుండా అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. అది చూస్తే మాత్రం ఆసమ్ ఫీల్ అవుతుంది. ఇది మన నరేంద్ర మోడీ గారు దీన్ని ఓపెన్ చేశారు. మన ఎప్పుడు అంటే ఫిబ్రవరి 2024లో అయితే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి 600 కోట్ల దాకా అయితే ఇన్వెస్ట్ చేశారు. అసలు ఆ బ్రిడ్జ్ని చూస్తే మాత్రం ఆసమ్ ఫీల్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్ని చూసుకొని కంప్లీట్ చేసిన తర్వాత ఆ బ్రిడ్జ్ మీద అవతలకి వెళ్ళైతే బేట్ dwarka ఉంటుంది. బేట్ ద్వారకాను కూడా మీరు అక్కడ విజిట్ చేసేసి చూసిన తర్వాత అయితే మనం వచ్చేటప్పుడు మధ్యలోనే అయితే మనకు అక్కడ బోటింగ్ ఏరియా ఉంటుంది. బట్ ఏంటంటే ఈ సిచ్యువేషన్లో అయితే బోటింగ్ అయితే లేదు. నేను చూసా కదా, మీకు చూపించాను. నా వీడియోస్ అన్ని మీరైతే చూడాలి అనుకుంటే Vinay vlogsలోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అయ్యి అయితే మన వీడియోస్ అన్నీ చూడండి. మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లివ్ it. మస్తు అయితే నేనైతే మొత్తం చాలా అయితే కవర్ చేశాను. చాలా నా వల్ల అయిన మటుకైతే నేను చేసగలిగినాను వీడియోస్. అక్కడ నుంచి అయితే మనం వచ్చేటప్పుడు రుక్మిణీదేవి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ రుక్మిణీదేవి టెంపుల్ అయితే చాలా పురాతన కాలమైనది. దాని గురించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ అయితే వీడియోలో కూడా నేను కవర్ చేసి మీకు చూపించాను. ఈ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా చూసిన తర్వాత చూడండి. రుక్మిణీదేవి టెంపుల్ ఉన్నది ఆసమ్ ఎక్స్పీరియన్స్. రుక్మిణీదేవి టెంపుల్ ఒక ఫేమస్ టెంపుల్. అక్కడ ఏంటంటే మనకి వాటర్ ఉంటాయి కదా, తాగే వాటర్ని గ్లాసులో పోసి అయితే ఇస్తారు. ఎందుకు అంటే దానికి ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ మొత్తం మీరు చూడాలి అంటే నా వీడియోని కంపల్సరీ చూడాల్సిందే. సో అయితే అక్కడ ఏంటంటే దుర్వాస మహర్షి గురించి సంథింగ్ శాపం వీటి వల్ల అయితే అక్కడైతే వాటర్ని తీర్థంగా అయితే ఇస్తారు. వాటర్ని అయితే అందరికి వచ్చిన ప్రతి ఒక్కరికైతే వాటర్ తాగిపిస్తారు. అదైతే మస్తున్నాయి ఆ వాటర్ కూడా. ఆ వాటర్ని తాగేసి ఆ టెంపుల్ని చూసేసుకొని అక్కడ నుంచి అయితే మనం బయటకు వచ్చేసి ద్వారకాకి అయితే వచ్చేస్తాం. ద్వారకాకు వచ్చాక ఏమి చేయాలి, మనం ఇక్కడ నుంచి ఇంకో టెంపుల్ ఎలా వెళ్ళాలి అంటే రూము గేమ్ ఎన్ని మేనేజ్ అంతే అన్నీ చెక్అవుట్ చేసేసి బయటకు వచ్చేయండి. రైల్వే స్టేషన్కి నైట్ 8 o'clock అయితే మనకి dwarka నుంచి అయితే సోమనాథ్కి వెళ్ళాలి. సోమనాథ్కి వెళ్ళాలంటే సోమనాథ్లో అయితే రైల్వే స్టేషన్ లేదు, వీరవల్ రైల్వే స్టేషన్ అని ఉంటుంది. సోమనాథ్కి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వీరవల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. మనకైతే dwarka నుంచి అయితే 6, 8 ఈవినింగ్ 8కి అయితే 8:50కి అయితే వీరవల్ ఎక్స్ప్రెస్ ఉంటుంది, ఓకా టు వీరవల్కి. సో ఆ ట్రైన్ ఇది లింక్డ్ ఎక్స్ప్రెస్. ఇది ఇక్కడ నుంచి వీరవల్ పోతే వీరవల్ నుంచి ఒక లింక్ అయితే ముంబైకి వెళ్ళిపోతుంది, ఒక లింక్ అక్కడే ఉంటుంది. సో అదైతే అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మనము 8:50కి ట్రైన్ వస్తుంది. ట్రైన్ ఎక్కేసి అయితే మనం వీరవల్కి వెళ్ళడానికి మార్నింగ్ 6 5:15 అలా అవుతుంది టైము. పొద్దుగానే దిగేసి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి అక్కడ ఎదురుగానే అయితే మనకైతే రూమ్స్ అవైలబిలిటీ ఉంటే ఫ్రెష్ అప్ అయ్యండి. 200 రూపీస్ వేస్తే ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే మనకు రూమ్ ఇస్తారు. సో అందులోకి వెళ్ళేసి అయితే మనం ఫ్రెష్ అప్ అయ్యేసి అక్కడ బయటకు వచ్చేసి అయితే ఇక టెంపుల్ కాడికి మన బస్సెస్ అవైలబిలిటీ చాలా ఉంటాయి. 20 రూపీస్ ఇస్తే బస్సులు అయితే మనకి సోమనాథ్ జ్యోతిర్లింగానికి అయితే తీసుకెళ్తారు. ఆ 20 రూపీస్ ఇచ్చేసి మన సోమనాథ్ జ్యోతిర్లింగానికి వెళ్ళేసి అక్కడ లాకర్స్ ఉంటాయి మన లగేజ్ పెట్టుకోవడానికి. సో ఆ లాకర్స్లో అయితే మన లగేజ్ని పెట్టేసి మొబైల్స్ అన్న లగేజ్ పెట్టేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోతుంది. సోమనాథ్ దర్శనం ఉంటుందండి, కిర్రాక్ అంటే కిర్రాకు. అది టెంపుల్ ఏరియా కానీ అక్కడ సముద్రం నుంచి వచ్చే గాలులు కానీ ఎంత అద్భుతంగా ఉంటాయి. అదంతా చూసుకొని మీకు ఒక రోజు సరిపోదు. నేను ఒకటి మిస్ నేను ఒక పిచ్చి పొరపాటు అయితే చేసినాను. dwarka సోమనాథ్, మనం dwarka నుంచి సోమనాథ్కి అయితే మార్నింగ్ ఈ ట్రైన్ ఎక్కితే మాత్రం మీరైతే లేజర్ షోని అయితే ఎంజాయ్ చేయలేరు. సో ఒకవేళ నైట్ వచ్చినా కూడా మీరు ఆ రోజు అక్కడ స్టే చేయండి సోమనాథ్లో. స్టే చేసిన తర్వాత అయితే నైట్ టైం అయితే లేజర్ షో ఉంటుంది. ఇది మిస్ కాకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మిస్ కాకుండా మీరు లేజర్ షో చూసిన తర్వాత తెల్లారైతే బయలుదేరేసి అయితే మనం అయితే రిటర్న్ అయితే జర్నీ చేసాము. మనం అయితే అహ్మదాబాద్ వచ్చేసి వీరవల్ నుంచి అయితే అహ్మదాబాద్కి అయితే మార్నింగ్ 10కి ఉంటుంది, 11కి ఉంటుంది, రెండు ట్రైన్స్ ఉంటాయి. ఇదైతే మనకి నవజీవన్ ట్రైన్కి అయితే అందిస్తాయి ఈ రెండు ట్రైన్లు. సో మళ్ళీ వచ్చేసి అయితే నవజీవన్ ట్రైన్కి ఎక్కేసి బబ్బోని తెల్లారి ఈవినింగ్ మళ్ళీ మనం ఈవినింగ్ 7:30కి 8కి అలా మనం అక్కడ అహ్మదాబాద్లో ట్రైన్ ఎక్కితే మనకి మళ్ళీ ఖమ్మం రావడానికి మనకి నైట్ ఎంత లేదన్నా అప్రాక్సిమేట్లీ 8కి అయితే 8 PMకి అయితే మళ్ళీ దిగుతాము. 24 అవర్స్ అయితే ఈ ట్రైన్లో అయితే మనం జర్నీ చేయాల్సి వస్తుంది. నేను ఒకటి చెప్తున్నా, ఈ ట్రైన్లలో ఫుడ్ మాత్రం అస్సలు తీసుకోకండి. ఎందుకు అంటే నేను ఆల్రెడీ తీసుకున్నా, చాలా ఇబ్బందులు పడ్డా. సో అవి అయితే తీసుకున్నా, మంచిగా ఫ్రూట్స్ మనం ఇంట్లో ఏమైనా చేసుకునే స్పెషల్గా అయితే తీసుకువెళ్ళటం బెటర్. సో ఈ వీడియోని అయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనకు టోటల్ అయిన budget అయితే మీకు చెప్పలేదు కదా ఇంతసేపు. మనకైతే టోటల్ budget వచ్చేసేసి మనకి ఖమ్మం నుంచి అహ్మదాబాద్, అహ్మదాబాద్ నుంచి dwarka వెళ్ళేసి ఈ టోటల్ budget ఈ ట్రిప్ 4 డేస్ ట్రిప్కి అయితే మనకైన ఖర్చు ఖమ్మం టు అహ్మదాబాద్కి అయితే ఇదైతే మన టోటల్ ఖర్చు. మనకైతే ఖమ్మం నుంచి అహ్మదాబాద్కి అయితే ట్రైన్ ఉంటుంది. ట్రైన్కి వచ్చేసి 615 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అప్ అండ్ డౌన్కి అయితే మనం బుక్ చేసుకుంటే ఒకటేసారి మనకైతే 1200 1300 అయితే మనకు కంప్లీట్ అయిపోతుంది స్లీపర్ క్లాస్లో. ఇంకా మనకి ఏసీ కావాలి అంటే అప్రాక్సిమేట్లీ 1200 దాకా ఉంది. నాకేంటంటే నేను స్లీపర్ క్లాస్ బుక్ చేసుకుంటే మాత్రం నాకు ఏసీకి అప్గ్రేడేషన్ అయితే అయింది. ఎందుకు అంటే మనం లాంగ్ ట్రిప్ వెళ్తున్నాం కదా, అహ్మదాబాద్ దాకా వెళ్తున్నాం కదా, అంటే లాస్ట్ పాయింట్ అదే కదా, కాబట్టి మనకి అప్గ్రేడ్ అయితే చేసేసిండు. ఇంకోటి అహ్మదాబాద్ టు dwarkaకి వెళ్ళడానికి మనకి బస్ ఛార్జ్ వచ్చి 350 రూపీస్. dwarkaలో రూమ్ వచ్చేసేసి మనకి 800 రూపీస్. సో మనం రూమ్ అయిపోయిన తర్వాత మన స్కూటీ లోకల్లో ట్రిప్ చేయడానికి అయితే 500 రూపీస్ దాకా ఛార్జ్ అయింది. అండ్ dwarka టు సోమనాథ్కి వెళ్ళాం కదా వీరవల్ రైల్వే స్టేషన్కి, అది 250 rupees train booking, sleeper class. మంచి స్లీపర్ బుక్ చేసుకొని శుద్ధంగా పడుకోండి, మనకు రూమ్ కూడా అవసరం లేదు. సోమనాథ్ టు అహ్మదాబాద్ వచ్చేస్తాం. అహ్మదాబాద్కి వచ్చిన తర్వాత మనం సోమనాథ్ నుంచి అహ్మదాబాద్ రావాలి అంటే మనకు ఒక 265 రూపీస్ అయితే ఛార్జ్ అవుతుంది. మనకు రూమ్కి ఒక 200 రూపీస్ ఫ్రెష్ అప్ కోసం. మనకి టోటల్ మొత్తం ఖర్చు వచ్చేసేసి 5000 అప్రాక్సిమేట్లీ అయితే క్లోజ్ అయిపోతుంది. 5000 అయితే మొత్తం సరిపోతుంది. ఎందుకు అంటే ఈ వీటి ట్రిప్స్ మటుకి ఛార్జ్ అయితే 3000, 3500 అయితే అవుతుంది. మన ఫుడ్కి ఒక 1000 రూపాయలు వేసుకున్నా కూడా, అండ్ అక్కడక్కడ లోపల లోకల్ పర్చేస్ అవి ఇవి తీసుకున్నా కూడా 5000 అయితే ఈ ట్రిప్ని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అంతకంటే ఇంకా తక్కువలో కూడా కంప్లీట్ చేయొచ్చు, బట్ ఏంటంటే 5000 అయితే మినిమం అవుతుంది. సో 5000 అయితే మీరు ఈ ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే మీరు ఇంటికి రావచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చు. మనకి ఖమ్మానికే కాదు, ఈ ట్రైన్ అయితే విజయవాడ వెళ్తుంది. సో అక్కడ నుంచి చెన్నై కూడా వెళ్తుంది మన ఈ నవజీవన్ ఎక్స్ప్రెస్. సో మీరు హైదరాబాద్ సైడ్ వెళ్ళాలి అనుకునేటోళ్ళైతే వరంగల్లో డ్రాప్ అయితే వరంగల్ నుంచి అయితే చాలా ట్రైన్స్ ఉంటాయి, హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇదండి మన ద్వారకాకైన ఖర్చు. ఈ వీడియో మాత్రం మీకైతే పూర్తిగా అయితే డెడికేట్ చేస్తున్నాను. dwarka ట్రిప్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇంకో ట్రిప్ కూడా నేనైతే ప్లాన్ చేస్తున్నాను, ఇప్పుడే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే ఆ ట్రిప్ ఏందో నేను అనుకున్నా, నాకు తెలుసు. బట్ ఏంటంటే ఆ ట్రిప్కి మనకి ఇంకా 4 డేస్ అయితే హాలిడేస్ కావాలి. మనకైతే ఇప్పుడు హాలిడేస్ లేవు కాబట్టి అయితే ప్రజెంట్ నేను ఆగుతున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ వీడియోస్ మీ వ్యూస్ వల్ల అయితే నేను కూడా ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే చేయగలను. ఎందుకంటే నాకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే budget వస్తున్న చాలా తక్కువ మొత్తంలో అయితే ఉంది దీంట్లో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా. సో మీరు మంచిగా నా వ్యూస్ని అయితే వ్యూస్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసి ఎక్కువ అయితే నాకు మాత్రం ఇంకా చాలా బూస్టింగ్ అయితే ఉంటుంది. ఇంకా చాలా ట్రిప్స్ అయితే మీకు వెళ్ళే తక్కువ budget లో అయితే మీకు చూపించగలుగుతాను. ఇది నా video dwarka trip. Thank you for subscription, thank you for viewing. వీడియోని అయితే చూసినందుకు మీకు చాలా ధన్యవాదములు. Thank you.